నిర్మలమైన మనస్సుని అడిగిండు. అందుకే పత్రం పుష్పం ఫలం తోయం ప్రయతాత్మనః. ప్రయ అంటే ఏమడుగుతున్నాడు? ఏ పత్రాన్ని పెట్టినా, ఆకుని పెట్టినా, పువ్వుని పెట్టినా, పండిచ్చినా, నీళ్లు పోసినా, ఏదిచ్చినా నేను తీసుకుంటా, కానీ ఎలా ఇవ్వమన్నాడు? ప్రయతాత్మనః అంతర్శుద్ధితో, శరీర శుద్ధితో కాదు. నువ్వేం చేస్తున్నావు అంటే శరీరంతో స్నానం చేసి మైలగా ఉన్న మనస్సుతో వెళ్ళి పెడుతున్నావు. కానీ ఇక్కడేమడిగిండు? ప్రయతాత్మనః అంటున్నాడు. అంటే నీ అంతరంగాన్ని శుద్ధి చేసుకొని శరీరాన్ని శుద్ధి చేసుకో. నీ అంతరంగంలో ఉండేదేది? మనస్సు. అంతరంగంలో ఏముంటుందండి? మనస్సు ఉంటుంది. ఆ మనస్సు అనే ఇంద్రియాన్ని శుద్ధి చెయ్యు. అప్పుడు పెట్టు ఆకు తీసుకుంటా, అప్పుడు పెట్టు పుష్పం తీసుకుంటా. అదే పత్రం పుష్పం ఫలం తోయం ఇలా అడిగిండు నిన్ను. మరి మనం ఏం చేస్తున్నాం? స్నానం చెయ్యాలా? లా ఆ చెట్టు కనబడితే చాలు దాన్ని చంపేయాలా? నువ్వు గోక్కో, నువ్వు గీక్కో, నువ్వు గీక్కో. ఆయన అడిగింది ఒక్కటే ఆకుని వెయ్యి, నూటొకటి, నూటెనిమిది, లక్ష, కోటి అడగలే. ఎన్ని అడిగిండు? ఒక్కటే పత్రి పత్రం అన్నాడు, కానీ పత్రాలు అనలే. ఏమర్థమవుతుంది భగవద్గీత మనకు? ఎప్పుడు అర్థమవుతుంది? నీ లోపలికి నువ్వు ఇందాక ప్రయాణం చేసినావు కదా, ఇందాక ఎంతసేపు ప్రయాణం చేసినావు? ఇరవై నిమిషాలు చేయించిన నేను మీతో ధ్యానం. ఎంతమంది కనెక్ట్ అయితే అంతమందికి వరం, ఎంతమంది కనెక్ట్ కారో శాపం. అందుకనే నీ అంతరంగం ప్రయాణం లోపలికి వెళ్ళి చక్కగా శుద్ధి చేసి ఒకే ఒక్క ఆకును అడిగిండు, ఒకే ఒక్క పువ్వును అడిగిండు. కానీ నువ్వెప్పుడైతే అంతరంగం శుద్ధి అవుతుందో అప్పుడు పత్రం పెట్టవు, పుష్పం పెట్టవు, ధ్యానం చేస్తావు, ఆ స్థితికి వస్తావు నువ్వు. అంతరంగం శుద్ధి అయిన వాళ్ళు ఆకులని చెట్లని హింసించరు. పత్రి చెట్టు కనబడితే చాలు ఆడోళ్ళకి పూనకం వచ్చేస్తుంది.